Hi friends, welcome to Kanuru Kaburulu. ఇవండి మేము ఒక 20 డేస్ అయిందండి ఈ అరటి చెట్లు నాటాము. పిలకలు తీసుకొచ్చి, అరటి పిలకలు ఇవి అన్నీ కూడా కూర అరటి అనమాట. చూడండి, పిలకలు తీసుకొచ్చి నాటాము. ఇది చాలా పెద్ద గెలగా వస్తుంది. ఈ అరటి కూడా చాలా బాగుంటుంది, మంచి ఇత్తనం అన్నమాట అరటి. మీకు టమాటాస్ పెట్టినప్పుడు మీకు వీడియో పెట్టాను. అసలు చూడండి ఎలా వచ్చినాయి ఇవన్నీ కూడానండి. దేశీ టమాటా అండి, లోకలు. మన పుల్లగా ఉంటుందండి కాయ. అసలు మీరు ఎక్కడా కూడా మీకు ఈ కాయ దొరకదండి. ఎందుకంటే ఇంత పుల్లటి కాయ మీకు ఇప్పుడు మనకు మార్కెట్లో ఎక్కడా దొరకదు. ఇదంతా చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట, నిమ్మరసంలాగా ఉంటాయి. అసలు ఈ కూర కానీ పచ్చడి కానీ చాలా టేస్ట్ అండి. మా దొడ్లో మేమే విత్తనాలు తయారు చేసుకుని మేము వేస్తాం అన్నమాట. అందుకని ఈ రకంగా ఉంటుంది. ఈ కాయలు తినటం అలవాటు అయిపోయిన తర్వాత చూడండి ఎన్ని కాయలు వచ్చేసినాయో. ఇది నాటు టమాటా అనమాట. మనం బయటకాయ అసలు తినమండి, మేము వాడము, చాలా తక్కువ అనమాట వాడటం. బయటకాయ మేము వాడం. ఇవన్నీ కూడా అసలు మొన్న పచ్చి టమాటా పచ్చడి చేశానండి. పిల్లలు వచ్చారని ఆ రోజు వస్తే మా ఫాదర్ ఏం చేశారు, పచ్చికాయలు కోయించేశారనమాట. కొన్ని కోయించేస్తే ఆ రోజు పచ్చడి చేస్తే అసలు ఎంత పుల్లగా ఉందండి, చాలా బాగుంది. చూడండి గుత్తులు గుత్తులుగా కాస్తుంది ఇది. ఈ విత్తనాలు అసలు మీకు బయట కూడా దొరకవండి, ఎంత బాగుంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ టమాటా నారు నేను ఇవ్వగలనండి నెక్స్ట్ టైం ఖచ్చితంగా. నాకు మీరు ముందు మెసేజ్ పెడితే, మీ అడ్రస్ పెడితే ఖచ్చితంగా నేను మీకు ఈ నాటు టమాటా విత్తనాలు అనేది సప్లై చేయగలను. లేదంటే నారైనా ఇవ్వగలను. ఈ సంవత్సరం నేను చాలామందికి ఇచ్చానండి. విజయవాడలో కూడా కుండీలో నారు పోసాను, విపరీతంగా వచ్చినాయి. నేను చాలామందికి ఇచ్చాను అనమాట నారు, ఈ నాటు టమాటా నారు. ఇంకా పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి. టమాటా అయిపోతుంది కదండి కొన్ని రోజులకి, ఇది పైకి పెరుగుతుందని మా ఫాదర్ ఇక్కడ నాటిచ్చారనమాట. దీనిలో కూడా నాటిచ్చారు. ఇదంతా ప్లేసు. ఇది ఒక్కటి కూడా తినేది నాటలేదండి, అన్నీ కూర అరటి. ఇక్కడ నాటటం, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం మా ఫాదర్కి ఇదే పని. అదొక కాలక్షేపం లేండి. ఎందుకంటే 86 ఇయర్స్ ఏజ్లో ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదండి. వాళ్ళతో మాట్లాడే వాళ్ళు కూడా తక్కువ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు యూత్ అంతా కూడా యూత్ తోటే మమేకం అవుతున్నారు. కానీ ముసలి వాళ్ళని పలకరించేటువంటి ఇది విలేజ్లోనే కాదు, సిటీలో కూడా ఎక్కడా లేదు. వాళ్ళు తన టైంని ఈ రకంగా వినియోగించుకుంటూ మొక్కల్ని పెంచుకుంటూ ఆ మొక్కల్లో మమేకమవుతూ వాళ్ళు మానసిక ఆనందాన్ని పొందుతున్నారు. నిజంగా ఇది చాలా మంచి హ్యాబిట్ కదా ఫ్రెండ్స్. మీరు చూడండి ఇంత మంచిగా ఈ మొక్కలు నాటుకోవటం, తెల్లారులేసిన కాడి నుంచి ఇలా ఉండటం, ఇవన్నీ అంటే ఎంత మంచి మానసిక తృప్తి. అది వండుకున్నాక మనకి ఆనందం చాలా బాగుంటుంది కదండి.
మనం కూడా మనకున్న కొద్దిపాటి నేల, ఎంతో అవసరం లేదండి, చిన్న జస్ట్ ఒక 20 గజాలున్నా కూడా దానిలో ఎంతో మొక్కలను పెంచుకోవచ్చు మనం. ఎంతో చక్కగా మానసిక తృప్తి కలుగుతుంది. ఎందుకంటేనండి మనకి ఒక 2 వంకాయలున్నా 2 పచ్చి ఉల్లిపాయలు వేసుకుని వేపుడు కానీ పాలు పోసి వండుకుంటే కానీ ఆ తృప్తి వేరు. మనం అరకిలో తెచ్చి వండినా ఆ తృప్తి కలగదండి. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ కూడా చక్కగా చిన్న ప్లేస్ ఉన్న 2 వంగ చెట్లు, 2 టమాటా చెట్లు, 2 బెండ చెట్లు పెట్టుకుని చక్కగా ఆ మానసికమైనటువంటి ఆనందాన్ని కూడా ఇలా జీవిస్తారని నాకు హ్యాపీగా ఉండి మీకు ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.